హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య అయితే హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినా కూడా నా కోసం అయితే ఏదో ఒకటి తీసుకొస్తారండి. ఈసారి అయితే డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చాడు, 3 పీస్ సెట్. చూడండి చాలా బాగున్నాయి, కాటన్ వస్తాయి, మనం డైలీ వేర్కి గట్రా చాలా బాగుంటాయి అని చెప్పి తీసుకున్నారు. ఇక్కడ నెక్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది. మొత్తం మనకి 2.5 దగ్గరకు వచ్చింది ఇది పైన టాప్ వచ్చి, ఎందుకంటే 3/4 హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి ఇలా ప్లైన్ వచ్చింది. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, చెక్స్ మోడల్లో కొంచెం లైట్గా. దీన్ని మనము ప్లాజా కుట్టుకోవచ్చు లేదా పటియాలా టైప్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఏది స్టిచ్ చేసి చూపించమంటారో దాన్ని బట్టి స్టిచ్ చేస్తాను నేను. దీని చున్నీ అయితే ఎక్సలెంట్ అండి, చాలా సాఫ్ట్ ఉంది. వెడల్పు కూడా మనకి ఇలా 2 సైడ్స్ వేసుకునేలాగా వెడల్పు పొడవు కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే చున్నీస్ అనేది బాగా ఇష్టము. ఏ డ్రెస్ తీసుకున్నా ముందు చున్నీ అనేది చెక్ చేస్తాను. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. ఇంకొక సెట్ వచ్చేసి ఇది కూడా ఈ కలర్ అయితే వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇది కొంచెం ఇలాగా లేస్ మోడల్లో సింపుల్గా ఉంది. మా పెద్దన్నయ్య అయితే కంపల్సరీ ఏదో ఒకటి అయితే తీసుకొస్తాడు. ముందుసారి అయితే రెడీమేడ్ టాప్స్ తీసుకొచ్చారు, ఈసారి అయితే ఇలాగా డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చారు. ఎప్పుడు స్టిచ్ చేసుకుంటాను అనేది అయితే తెలియదు. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. మనీ మనం స్టిచ్ చేసుకోవడానికి అస్సలు అవ్వదు కదా టైలర్స్కి. చాలాసార్లు కుట్టుకుందామని తీస్తాను, మళ్ళీ ఎవరో ఒకరు అర్జెంట్ అని రావడం, నాదైతే తీసుకెళ్ళి లోపల పెట్టడం ఇదే అవుతుంది. ఈసారి అయినా ఇవి డైలీ వేర్కి బాగుంటాయి కదా కుట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ చూపించాను కదా, సేమ్ అలా మోడల్ కానీ కలర్ డిఫరెన్స్ ఉంటుంది. అయితే రెండు కూడా కాంబో సెట్ అటండి, ఆఫర్లో ఉన్నాయని చెప్పి తీసుకున్నాడు. చాలా బాగుంది. దీని చున్నీ కూడా చాలా సాఫ్ట్ వచ్చింది. ఇలాంటి 3 పీస్ సెట్ అయితే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉన్నారంటే ఇలాంటివి మనం పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఈ సారీ విషయానికి వస్తే మా వదిన అయితే కంపల్సరీ నా కోసం ప్రతి ఏటా దసరాలో పాట పాడతారండి అమ్మవారి దగ్గర శారీస్. నాకు అమ్మవారి దగ్గర శారీస్ అంటే ఇష్టం అని చెప్పి ఈ సారీ అయితే ఈ శారీ తీసుకుంది. చూసారు కదా, గ్రీన్ కలర్ మీద చిన్న డిజైన్ అయితే వచ్చింది. ఇలాంటి శారీస్ చూస్తే ఎక్కువగా కట్టుకోవడం కంటే ఏ డ్రెస్ స్టిచ్ చేస్తే బాగుంటుందని ఐడియాస్ అయితే ఎక్కువగా వచ్చేస్తాయి. మీకు అలా అనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. ఏ ఆడపిల్లైనా ఏం కోరుకుంటుంది, పుట్టింటికి వెళ్ళామంటే వాళ్ళు హ్యాపీగా చూసుకుంటే చాలు అనిపిస్తుంది. అలాంటిది మా అన్న వదిన ఎప్పుడు కూడా నా కోసం ఇలాంటివి కూడా తీసుకొస్తారు. నేనైతే ఫుల్ హ్యాపీ.